Bangladesh లో అల్లర్లు హింసాత్మకంగా మారాయి. ప్రభుత్వ ఉద్యోగాల్లో రిజర్వేషన్లు రద్దు చేయాలంటూ ఆందోళనలు చేపట్టారు. ఈ నిరసనలు హింసాత్మకంగా మారాయి. ఆ దేశ ప్రధాని షేక్ హసీనా తీసుకున్న నిర్ణయంతో కొద్ది రోజులుగా ఆందోళనలు కొనసాగుతూనే ఉన్నాయి. ఈ అల్లర్లలో ఇప్పటివరకు దాదాపు 32 మంది ప్రాణాలు కోల్పోయారు.
ఏ దేశంలో అయినా రిజర్వేషన్ల అంశం చాలా సున్నితమైనది. ప్రస్తుతం Bangladesh ని రిజర్వేషన్ల చిచ్చు దహించి వేస్తోంది. దేశవ్యాప్తంగా నిరసన జ్వాలలు ఎగిసిపడుతున్నాయి. ఈ మంటలకు బలైన వారి సంఖ్య 32కు చేరింది. మరో 3000 మంది గాయపడ్డారు. ప్రభుత్వ ఉద్యోగాల్లో 1971 Bangladesh విమోచన యుద్ధ అమరుల కుటుంబాలకు కల్పిస్తున్న రిజర్వేషన్లను కొనసాగించటమే ఈ చిచ్చుకు కారణం. వెంటనే రిజర్వేషన్లను నిలిపివేయాలంటూ వారం రోజుల క్రితం విశ్వవిద్యాలయ విద్యార్థులు ఆందోళన బాట పట్టారు. వీటిని ప్రభుత్వం అణచివేస్తోంది. ఈ క్రమంలో తీవ్రస్థాయిలో ఘర్షణలు చోటు చేసుకున్నాయి. పోలీసులు, విద్యార్థుల మధ్య హింసాత్మక ఘర్షణలు పెరగటంతో Bangladesh అంతటా హై సెక్యూరిటీ అలర్ట్ జారీ చేశారు. రాజధాని ఢాకాలో ఇంటర్నెట్ సేవలు నిలిపివేశారు. ఫోన్ లైన్లు కూడా పనిచేయటం లేదు. వేల మంది నిరసనకారులు Bangladesh అధికారిక టీవీ ఛానల్ బీటీవీ ఆఫీసుపై దాడి చేశారు. సామాగ్రిని ధ్వంసం చేశారు. అద్దాలు, లైట్లు పగలగొట్టారు. ఆఫీస్కు నిప్పు పెట్టారు. ఈ నేపథ్యంలో బుధవారం రాత్రి ప్రధాని షేక్ హసీనా టీవీలో కనిపించి అందరూ శాంతంగా ఉండాలని విజ్ఞప్తి చేశారు. మరోవైపు విద్యార్థి నేతలను ప్రభుత్వం చర్యలకు ఆహ్వానించింది. కానీ వారు తిరస్కరించారు. ప్రభుత్వం అనేక మందిని హత్య చేసిందని, ప్రస్తుత పరిస్థితుల మధ్య ఎలాంటి చర్చల్లో పాల్గొనలేమని యాంటీ కోటా ఆందోళనల నాయకుడు నహీద్ ఇక్బాల్ చెప్పారు. ప్రధానమంత్రి హసీనా ఒకవైపు హింసకు ముగింపు పలకాలని అడుగుతూనే మరోవైపు ప్రభుత్వ అనుకూల వర్గాలతో విద్యార్థుల మీద దాడులు చేయిస్తున్నారని విద్యార్థులు ఆరోపిస్తున్నారు. ప్రభుత్వ ఉద్యోగాల్లో రిజర్వేషన్లను సంస్కరించాలని కోరుతూ దేశవ్యాప్తంగా విశ్వవిద్యాలయాల్లోని విద్యార్థులు వారం రోజులుగా ఆందోళనలు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో గురువారం బంద్కు పిలుపునిచ్చారు. ఇప్పటికే విద్యాసంస్థలను ప్రభుత్వం మూసివేసింది. అయినా విద్యార్థులు రోడ్లపైకి వచ్చి ఆందోళనలు చేశారు. ఈ సందర్భంగా ఘర్షణలు చోటు చేసుకున్నాయి. పోలీసులు కొన్ని చోట్ల రబ్బర్ బుల్లెట్లను ప్రయోగించారు. ఆందోళనకారులు, ప్రభుత్వ అనుకూల విద్యార్థి సంఘ నేతలు ఇటుకలు, వెదురు కర్రలతో ఘర్షణ పడ్డారు. ప్రభుత్వ టీవీ ఛానల్ భాబన్ కార్యాలయంపై ఆందోళనకారులు దాడి చేశారు. దీంతో 1200 మంది సిబ్బంది లోపలే ఉండిపోయారు. బయట ఉన్న వాహనాలకు నిప్పు పెట్టారు. మరణించిన వారిలో ఎక్కువ మంది ఢాకాకు చెందినవారే ఉన్నారు. ప్రైవేటు వర్సిటీలు అధికంగా ఉన్న ఢాకా ఉత్తర ప్రాంతంలో ఘర్షణలు ఎక్కువగా ఉన్నాయి.
Bangladesh లో రక్తపాతాలు, సైనిక కుట్రలు కొత్తేమీ కాదు. అసలు ఆ దేశం పుట్టిందే ఊచకోతల నుంచి, రక్తపాతం నుంచి. స్వాతంత్ర దేశంగా ఆవిర్భవించాక కూడా అది ఆగలేదు. 1970 నాటి సైనిక తిరుగుబాటు నుంచి 2011 డిసెంబర్ నాటి చివరి ప్రయత్నం వరకు నిరంతరం కుట్రలు సాగుతూనే ఉన్నాయి. ఈ మధ్య కాలంలో Bangladesh లో మొత్తం 25 సార్లు సైనిక కుట్ర ప్రయత్నాలు జరిగాయి. ప్రస్తుతం Bangladesh లో కొనసాగుతున్న ఆందోళనలు ఎటువైపు దారితీస్తాయనేది ఇప్పుడు ప్రశ్న.
చిలికి చిలికి గాలివానగా మారిన రిజర్వేషన్ వ్యతిరేక ఆందోళనలు చివరకు ఎటు వెళతాయో తెలియదు. విద్యార్థి ఆందోళనలు అంతర్యుద్ధానికి దారితీస్తాయని విపక్షాలు హెచ్చరిస్తున్నాయి. ప్రధాని షేక్ హసీనా అనుసరిస్తున్న విధానాలే దీనికి కారణం. ప్రజాస్వామ్యం పేరుతో నియంతృత్వ పాలన సాగిస్తున్నారనే ఆరోపణలను ప్రధాని హసీనా ఎదుర్కొంటున్నారు. అధికార పార్టీ విచ్చలవిడి ఎన్నికల అక్రమాలను నిరసిస్తూ ఈ ఏడాది జనవరిలో జరిగిన సాధారణ ఎన్నికలను Bangladesh నేషనలిస్టు పార్టీ సహా 14 ప్రతిపక్ష పార్టీలు బహిష్కరించాయి. దాంతో దేశవ్యాప్తంగా హింస చెలరేగింది. ఈ ఎన్నికల్లో హసీనా పార్టీ విజయం సాధించిన తీరు పట్ల అగ్రరాజ్యం అమెరికా ఆందోళన వ్యక్తం చేసింది. ఎన్నికలు స్వేచ్ఛగా లేదా నిష్పక్షపాతంగా జరగలేదని విచారం వ్యక్తం చేసింది. ఒకే వ్యక్తి ఎక్కువ కాలం అధికారంలో ఉండటం ప్రజాస్వామ్యానికి హాని చేస్తుంది. పాలకులలో నియంతృత్వ పోకడలు పెరుగుతాయి. ప్రజాస్వామ్యబద్ధకంగా ఎన్నికైన ఎంతో మంది దేశాధినేతలు చివరకు నియంతలుగా మారి ప్రజా తిరుగుబాట్లకు బలయ్యారు. నిన్నటికి నిన్న శ్రీలంకలో ఏం జరిగిందో చూశాం. ఇజ్రాయిల్, టర్కీ, రష్యాలో ఏం జరుగుతుందో చూస్తున్నాం. షేక్ హసీనాను కూడా ఈ జాబితాలో చేరిపోయారు. ప్రస్తుతం దేశంలో ఆమె చెప్పిందే వేదం, చేసిందే చట్టం. షేక్ హసీనా ఇప్పటివరకు 5 సార్లు ప్రధాని పీఠం అధిష్ఠించారు. 1996లో తొలిసారి ప్రధాని పదవి చేపట్టి 5 ఏళ్లు అధికారంలో కొనసాగారు. 8 ఏళ్లు ప్రతిపక్ష నేతగా ఉన్నారు. తిరిగి 2009 నుంచి అధికారంలో కొనసాగుతున్నారు. గత కొన్నేళ్లుగా ఆమె తీవ్ర ప్రజా వ్యతిరేకతను ఎదుర్కొంటున్నారు. వేగంగా వృద్ధి చెందుతున్న దేశాలలో ఒకటిగా పేరుగాంచిన Bangladesh ఆర్థిక వ్యవస్థ అస్తవ్యస్తంగా మారింది. నిత్యావసరాల ధరలు కొండెక్కాయి. పెట్రోలు, డీజిల్ ధరలు మండిపోతున్నాయి. ఇది చాలదన్నట్టు ఇప్పుడు రిజర్వేషన్ కోటా నిరసనకారులు తెరమీదకొచ్చాయి. నిరసనలకు ప్రభుత్వం అణిచివేస్తోంది. వారి న్యాయమైన డిమాండ్లను నెరవేర్చకుండా అధికార అవామీ లీగ్ దేశాన్ని అంతర్యుద్ధం వైపు నడిపిస్తోందని జాతీయ సమాజ తాంత్రిక్ దళ్ JST అధ్యక్షుడు అబ్దుర్ రబ్ ఆరోపించారు. Bangladesh విముక్తి పోరాటంలో రాబ్ కీలక పాత్ర పోషించారు. అవామీ లీగ్ ప్రభుత్వం, అధికార పార్టీ అనుబంధ విద్యార్థి సంఘం ఉద్యమాలను అణచివేస్తూ దేశవ్యాప్తంగా ప్రజలను చంపుతున్నాయని ఆయన ఆరోపించారు. విద్యార్థుల ఉద్యమానికి మద్దతుగా రాజకీయ అణచివేత నుంచి విద్యార్థులను కాపాడేందుకు ప్రజలు వీధుల్లోకి రావాలని ఆయన పిలుపునిచ్చారు. గతంలో జరిగిన అనేక ఉద్యమాల్లో విద్యార్థులే కీలక భూమిక పోషించారు. ప్రజల మద్దతు లేకుండా అవామీ లీగ్ ప్రభుత్వం చాలా కాలంగా అధికారంలో కొనసాగుతోందని ఆయన ఆరోపించారు. అవామీ లీగ్ ప్రభుత్వం విద్యార్థుల డిమాండ్లను నెరవేర్చాలని, ప్రజల ఓటు హక్కును పునరుద్ధరించడానికి తక్షణమే అధికారం నుంచి వైదొలగాలని రబ్ పిలుపునిచ్చారు. కాగా Dhaka university central students union vice ప్రెసిడెంట్గా 1971 మార్చి 12న Bangladesh జెండాని ఎగురవేసిన మొదటి వ్యక్తి రబ్ కావటం విశేషం.